Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, సీనియర్లకు కేంద్రం గుడ్‌న్యూస్, ట్రైన్ టికెట్లపై డిస్కౌంట్, బడ్జెట్ లో స్కీమ్ మళ్ళీ ప్రకటన. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో మీకు ట్రైన్స్ లో డిస్కౌంట్ ఇవ్వబోయిందంట, ఇస్తున్నారంటే ఏంటో చూద్దాం. సీనియర్ సిటిజన్లకు అదే శుభవార్త. రైలు టికెట్లపై రాయితీ కల్పించేందుకు గతంలో అమలు చేసిన పథకాన్ని మరోసారి తీసుకురావాలని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వం భావిస్తుందంట. గతంలో 60% ఎంతో డిస్కౌంట్, అంటే 100కి 40 రూపాయలు మాత్రమే టికెట్, 60 రూపాయలు డిస్కౌంట్. ఈ యొక్క స్కీమ్ ని సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ తేవడానికి చూస్తుందంట. ట్రైన్ టికెట్ రాయితీ పథకాన్ని బడ్జెట్ లో ప్రకటించే అవకాశం ఉన్నట్లు జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. సో ఇప్పుడు నేషనల్ మీడియాలో న్యూస్ వస్తుందంట, ఇది భయంకరంగా అమలు అవుతును, ఇది జరుగుతుందని. సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్, రైలు టికెట్లపై భారీ రాయితీ, మళ్ళీ ఆ స్కీమ్ తెస్తానా కేంద్ర ప్రభుత్వం అంట. నిర్మలా సీతారామన్ గారు తెలిపే అవకాశం ఉందంట. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ మూడోసారి అధికారం చేపట్టింది. అయితే గతం కంటే బీజేపీ సీట్లు తగ్గడంతో ప్రజల్లో తమ పరపతిని మళ్ళీ పెంచుకోవాలని చూస్తుంది ఎన్డీఏ సర్కార్. ఎన్డీఏ సర్కార్ గతంలో మంచిగా 303 ఎన్నో సీట్స్ వచ్చాయి, బట్ ఈసారి 240 వచ్చాయి. సో మొత్తం అందరి సపోర్ట్ వల్ల కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసింది. బట్ ప్రజల్లో ఎందుకు నెగటివిటీ వచ్చింది, దీని మీద ఫోకస్ పెట్టి మళ్ళీ పూర్వవైభవం కోసం అది ఎంతో అంటే ఎంతో ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో వచ్చే పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్లోకి కీలక నిర్ణయాలు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ప్రజలను తమ వైపు తిప్పుకునేందుకు కొన్ని రాయితీ పథకాలు మళ్ళీ ప్రకటించవచ్చని మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. మళ్ళీ జనాలను తన వైపు వాళ్ళ వైపు డైవర్ట్ చేయడానికి వాళ్ళు స్కీమ్స్ ఇస్తున్నారని వార్తలు అయితే తెగ వస్తున్నాయంట. ఈ క్రమంలో 60 ఏళ్ల పైబడిన సీనియర్ సిటిజన్లకు కేంద్రం శుభవార్త అందించింది. రైలు టికెట్లపై రాయితీ కల్పించే పథకాన్ని మరోసారి తీసుకురావాలంటుంది కేంద్రం. మరి ఆ రాయితీ పథకం గురించి తెలుసుకుందాం. చూడండి, ఇదే రైల్వే నిబంధనల ప్రకారం 60 ఏళ్ళు వయసు మించిన పురుషులు, ట్రాన్స్జెండర్లు, 58 ఏళ్ళు దాటిన మహిళలను సీనియర్ సిటిజన్లుగా పరిగణిస్తారు. 60-58 ఇయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సీనియర్ సిటిజన్స్ రైల్వే పరిగణిస్తున్నారు. దురంతో జనశతాబ్ది, రాజధాని వంటి ఎక్స్ప్రెస్ రైళ్లలో గతంలో సీనియర్లకు రాయితీ కల్పించింది కేంద్రం. దీని ద్వారా దాదాపు 8 కోట్ల మంది సీనియర్ సిటిజన్లు లబ్ధి పొందినట్లుగా గణాంకాలు చెబుతున్నాయి. గతంలో 8 క్రోర్స్ మెంబర్స్ లబ్ధి పొందారంట ఈ యొక్క స్కీమ్ వల్ల. రాయితీ ఎత్తేయడంతో 2020 తర్వాత రైల్వేకు 2,242 కోట్ల మేర అదనపు ఆదాయం లభించినట్లు సమాచారం. సో ఆ పథకం తీసేయడంతో దగ్గర దగ్గర 2250 క్రోర్స్ వచ్చాయంట లాభం. ప్రస్తుతం దివ్యాంగులు, పేషెంట్లు, విద్యార్థులకు రాయితీ కల్పిస్తుంది రైల్వే శాఖ. వారితో పాటు తమకు ఇవ్వాలని సీనియర్ సిటిజన్లు కోరుతున్నారు. మరి జూలై 23వ తేదీన సీనియర్ సిటిజన్ కు నిర్మలా సీతారామన్ ఎలాంటి కబురు చెప్తారో వేచి చూడాలంట. సో 23న బడ్జెట్ పెడుతున్నారు. సో ఇప్పుడు ఈ బడ్జెట్ లో సీనియర్ సిటిజన్స్ కి ఎంతవరకు డిస్కౌంట్ ఇస్తారు, నిజంగా వాళ్ళకి వర్తిస్తున్నా? చాలా అంటే చాలా మంది భారతదేశంలో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారా. ఒకవేళ ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఇస్తే ఎంత మేర ఇస్తారు, ఆసక్తిగా చెప్తారంట. వీటితో పాటు విద్యా వైద్యం మీద కొంచెం ఫోకస్ పెట్టండి, ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పించండి. కేంద్రంలో రైల్వే డిపార్ట్మెంట్ లో ఎన్నో పోస్ట్ ఖాళీ ఉన్నాయి, అవి భర్తీ చేయండి. చాలా అంటే చాలా మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళ ఆశల మీద నిరాశలు చేయకండి. నిజంగా ఇప్పుడు మీ ప్రభుత్వం మీకు దెబ్బ తగిలింది కదా, తప్పు ఎక్కడ ఏంటో మీకు తెలుసు కదా, మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటారు అని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం మీ బడ్జెట్లో ఎంతవరకు ప్రవేశపెడతారు ఏంటి అనేది. మొత్తానికి ఏంటంటే సీనియర్ సిటిజన్స్ కి మళ్ళీ రాయితీ రాబోతుందంట. సో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళ అవకాశాన్ని మాత్రం వినియోగించుకోండి వస్తే మాత్రం. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.